Praise Lord. ప్రభు యేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, నిజమైనటువంటి విశ్వాస జీవితము కలవారు ధన్యులు. నిజమైనటువంటి విశ్వాస జీవితము కలవారు ధన్యులు. వాస్తవమైన విశ్వాస జీవితము కలిగినటువంటి వారు ధన్యులు అనేటువంటి విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. వాక్య భాగంలో మనము చూసినట్లయితే, పరిశుద్ధ గ్రంథంలో మనము చూసినట్లయితే, కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము, సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమైయున్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై అని వాక్యము సెలవిస్తుంది. సంపూర్ణమైనటువంటి గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యమును కలిగినటువంటి వారై అని వాక్యము సెలవిస్తుంది. సకల ఐశ్వర్యము దేని యందు కలిగినటువంటి వారు అని వాక్య భాగము చూసినట్లయితే, సంపూర్ణమైన గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యమును కలిగిన వారై దేవుని యొక్క మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై అని వాక్యము సెలవిస్తుంది. దేవునిని స్పష్టంగా తెలుసుకున్నటువంటి వారై అని వాక్యము సెలవిస్తుంది. యేసు ప్రభువును స్పష్టంగా తెలుసుకొనుట అంటే ఏంటి అనేది మనము తెలుసుకుందాం ఈరోజు. యేసు క్రీస్తు ప్రభును, యేసు క్రీస్తును స్పష్టంగా తెలుసుకోవడము అంటే ఏంటి అనేది మనం ఈరోజు చూద్దాము. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనము మనము చూసినట్లయితే, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువును స్పష్టంగా తెలుసుకొనుట అంటే ఏంటి అంటే, మనల్ని పిలిచినటువంటి దేవుడు, మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త, నిన్ను నన్ను ప్రేమిస్తున్నటువంటి దేవుడు, నీకు నాకు విమోచన రక్షణ కలగ చేసినటువంటి దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము, దేవుడు ఏ విధంగా అయితే పరిశుద్ధుడై ఉన్నాడో అదే విధంగా మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. ప్రభు యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే పరిశుద్ధుడై ఉన్నాడో ఆ విధంగా మీ ప్రవర్తన అందు, మన సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. ప్రభు అయితే ఏ విధంగా పరిశుద్ధుడై ఉన్నాడో ఆ విధంగా మన సమస్త ప్రవర్తన యందు మనము పరిశుద్ధులమై ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనము క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్నటువంటి వారమై ఉంటాము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది.
అదేవిధంగా ఆయన సృష్టికర్త అని, మన దేవుడు సృష్టికర్త అని, ప్రేమమయుడు అని, నిజమైనటువంటి దేవుడు అని, పరిశుద్ధుడు అని, మన కొరకు ప్రాణాన్ని పెట్టి తిరిగి లేచి ఉన్నాడు అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మనము క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్నటువంటి వారమై ఉంటున్నాము. యేసు ప్రభువును మనము స్పష్టంగా తెలుసుకున్న వారమై ఉంటున్నాము. మనము ఏ విధంగా పరిశుద్ధులమై దేవుని వలె మనం కూడా పరిశుద్ధులమై ఉండి మనల్ని సృష్టించిన సృష్టికర్త పరిశుద్ధుడని, నిజ దేవుడని, ప్రేమ స్వరూపి అని ఎప్పుడైతే మనము తెలుసుకుంటామో అప్పుడు మనము క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారమై ఉంటాము. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం చూసినట్లయితే, దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే, దయ్యములను నమ్మి వణుకుచున్నవని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఒక్కడే, మన దేవుడు ఒక్కడే, అందరికీ ప్రభువై ఉంటున్నాడు. మన దేవుడు ఒక్కడే అయినటువంటి దేవుణ్ణి మనము నమ్ముచున్నాము. ఆ విధంగా నమ్ముట మంచిది అని వాక్యము సెలవిస్తుంది. అయితే మనతో పాటు దయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవని వాక్యము సెలవిస్తుంది. నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఒక్కడే అని మనము నమ్ముట మంచిదని వాక్యము సెలవిస్తుంది. అయితే మనతో పాటు దయ్యములు కూడా దేవుడు ఒక్కడే అని నమ్మి అవి వణుకుచున్నవి అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. దేవుని యొక్క స్వరూపము, ఆయన యొక్క ఆత్మీయమైనటువంటి గుణ లక్షణాలు మనలో కలిగి ఉండుట, దేవుని యొక్క స్వరూపము అదేవిధంగా ఆయన యొక్క గుణ లక్షణములను మనలో కలిగి ఉండుట, మనలో, నీలో, నాలో కలిగి ఉండుటనే యేసుక్రీస్తును మనము స్పష్టంగా తెలుసుకొనుట. దేవుని యొక్క స్వరూపము మనలో ఉండాలి. అదేవిధంగా దేవుని యొక్క గుణ లక్షణములు మనము కలిగి ఉండుట బట్టి, నీలో నాలో కలిగి ఉండుటను బట్టి యేసు క్రీస్తు ప్రభువును మనము స్పష్టంగా తెలుసుకున్న వారంగా ఉంటామని వాక్యము సెలవిస్తుంది. యోహాను సువార్త మనము 4:23వ వచనము మనము చూసినట్లయితే, యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నదని వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి యథార్థంగా ఆరాధించేటువంటి వారు ఏ విధంగా ఆరాధిస్తారని వాక్యము సెలవిస్తుంది అంటే, ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధిస్తారని వాక్యము సెలవిస్తుంది. దేవుడిని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేటువంటి వారి కొరకు మాత్రమే తండ్రి ఎదురు చూస్తున్నాడు.
అలాంటి వారిని మాత్రమే దేవుడు కోరుకొనుచున్నాడు. దేవునిని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేటువంటి వారిని మాత్రమే దేవుడు కోరుకొంచున్నాడు. అలాంటి వారి కొరకు దేవుడు ఎదురు చూసేటువంటి దేవుడుగా ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే మనము దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తామో అప్పుడు మనము దేవుణ్ణి స్పష్టంగా తెలుసుకున్నటువంటి వారంగా ఉంటామని వాక్యము సెలవిస్తుంది. యాకోబు పత్రిక 2వ అధ్యాయము మనము 17వ వచనము 26వ వచనము చూసినట్లయితే, అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును అని వాక్యము సెలవిస్తుంది. విశ్వాసము క్రియలు లేనిదైతే, విశ్వాసం అనేది క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమగునని వాక్యము సెలవిస్తుంది. మన విశ్వాసం అనేది క్రియారూపకంగా ఉండాలి. క్రియారూపకంగా లేనటువంటి విశ్వాసము మృతము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా 26 వచనము చూసినట్లయితే, ప్రాణము లేని శరీరం ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము అని వాక్యము సెలవిస్తుంది. ఒక ప్రాణము లేనటువంటి శరీరము ఏ విధంగా మృతమై ఉంటుందో అదే విధంగా క్రియ లేనటువంటి విశ్వాసము కూడా మృతము అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. దేవుణ్ణి మనము ఆరాధించాలంటే మనము క్రియారూపకంలో మన విశ్వాసాన్ని క్రియారూపకంలో కనపరిచేటువంటి వారంగా ఉండాలి. దేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేటువంటి వారంగా ఉండాలి. అనేకులు అంటే దేవుని యందు విశ్వాసం ఉంది అని అనుకుంటున్నాం మనము, కానీ దేవుణ్ణి మనము పెదవులతో గణపరిచేటువంటి వారంగా ఉంటున్నాము. పెదవులతో గణపరిచేటువంటి వారు పరలోకంలో ఉండరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవునిని పెదవులతో ఆరాధించేటువంటి వారు పరలోకంలో ఉండరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క సత్యమును అదేవిధంగా ఆ యొక్క మనము సత్యాన్ని గ్రహించి పాపమును మనము ఒప్పుకొని మారు మనసు పొంది పరిశుద్ధంగా ఎవరైతే జీవిస్తారో వారు మాత్రమే పరలోక రాజ్యంలో ఉంటారు, పరలోక రాజ్యంకు వెళ్తారు అనే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి పెదవులతో గణపరిచేటువంటి వారు దేవుని రాజ్యంలో, పరలోక రాజ్యంలో ఉండరు, అదేవిధంగా చేర్చబడరు. కానీ సత్యాన్ని గ్రహించి ఎవరైతే వారి యొక్క పాపములను ఒప్పుకొని మారు మనసు పొంది పరిశుద్ధంగా ఎవరైతే జీవిస్తారో వారు పరలోకంలో చేర్చబడతారు, అదేవిధంగా పరలోక రాజ్యంలో ఉంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యెషయా 29వ అధ్యాయము మనము 13వ వచనము చూసినట్లయితే, ప్రభు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరము చేసుకొని ఉన్నారు. వారు నా యెడల చూపు భయభక్తులు, మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినవి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని ప్రభు దగ్గరికి వచ్చేటువంటి వారు నోటి మాటలతో వచ్చుచున్నారని వాక్యము సెలవిస్తుంది. పెదవులతో మాత్రమే ఘనపరిచే వారుగా ఉన్నారు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ప్రభువు ఇలాగు సెలవిచ్చుచున్నాడని వాక్యము సెలవిస్తుంది. దేవుడే ఇలాగు సెలవిస్తున్నాడు, నోటి మాటలతో దేవుని దగ్గరికి వచ్చేవారుగా ఉంటారని, అదేవిధంగా పెదవులతో దేవుణ్ణి ఘనపరిచేటువంటి వారుగా ఉంటారని, వారి యొక్క హృదయము నాకు దూరంగా ఉంది అని దేవుడే మన ఇక్కడ మాట్లాడుతున్నాడు వాక్యము ద్వారా. వారు నా యెడల చూపు భయభక్తులు, మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినవని వాక్యము సెలవిస్తుంది. మానవుల యొక్క విధులను బట్టి వారు పెదవులతో ఘనపరుస్తారు, కానీ వారి హృదయము దూరంగా ఉంది అని దేవుడే వాక్యము ద్వారా సెలవిస్తుంది. కనుక దేవునికి మనము సమీపస్థలముగా ఉండాలి. ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించేటువంటి వారంగా ఉండాలి. క్రియ లేనటువంటి విశ్వాసము మృతము అని వాక్యము సెలవిస్తుంది. ప్రాణం లేని శరీరం ఏ విధంగా అదే విధంగా క్రియ లేని విశ్వాసము కూడా మృతము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము మత్తయి సువార్త 15వ అధ్యాయము 8వ వచనం కూడా చూసినట్లయితే, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరంగా ఉన్నది అని వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి మనము పెదవులతో ఘనపరిచేటువంటి వారంగా ఉన్నామా? మన హృదయము దేవునికి దూరంగా ఉందా అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అదేవిధంగా మార్కు సువార్త 7వ అధ్యాయం 6వ వచనం కూడా సెలవిస్తుంది. అందుకు ఆయన వారితో ఎలాగో చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు, వారి హృదయము నాకు దూరంగా ఉంది అని. ప్రజలు, దేవుని యొక్క ప్రజలు దేవుణ్ణి కేవలము పెదవులతో ఘనపరిచేటువంటి వారుగా ఉన్నారు అని, మానవుల యొక్క హృదయము దేవునికి దూరంగా ఉంది అని దేవుడే తన వాక్యము ద్వారా, వాక్యమైనటువంటి దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభుని మనము స్పష్టంగా తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనము స్పష్టంగా తెలుసుకుంటామో అప్పుడు మనము నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త ప్రేమమయుడని, నిజమైన దేవుడని, అదేవిధంగా పరిశుద్ధుడని, మన కొరకు ప్రాణము పెట్టిండని మనము గ్రహించేటువంటి వారంగా ఉంటాము. అదేవిధంగా దేవుడు ఒక్కడే అని నమ్మి విశ్వసించి జీవిస్తాము. అంత మాత్రమే కాకుండా దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మనము కూడా పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడేటువంటి వారంగా ఉంటాము. దేవుని యొక్క స్వారూప్యమును మనలో కనపరుస్తూ దేవుని యొక్క గుణ లక్షణములు మనము కలిగి ఎప్పుడైతే నివసిస్తామో అప్పుడు మనము దేవుణ్ణి స్పష్టంగా తెలుసుకుంటాము. దేవుణ్ణి మనము ఆత్మతోనూ సత్యముతోనూ ఎప్పుడైతే ఆరాధిస్తామో అప్పుడు మనము దేవుణ్ణి స్పష్టంగా తెలుసుకుంటాము. క్రియ లేనటువంటి విశ్వాసము మృతము. శరీరం ఏ విధంగా మృతమో అదే విధంగా క్రియ లేనటువంటి విశ్వాసము మృతము అని వాక్యము సెలవిస్తుంది. కనుక క్రియలు కలిగినటువంటి విశ్వాసము ఎప్పుడైతే మనము కలిగి ఉంటామో అప్పుడు మనము దేవుణ్ణి స్పష్టంగా తెలుసుకుంటాము. పెదవులతో గణపరిచేటువంటి వారంగా కాకుండా, మన హృదయము దేవునికి దూరంగా కాకుండా, దేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతోనూ ఎప్పుడైతే మనము ఆరాధిస్తామో అప్పుడు మనము పరలోక రాజ్యంలో ఉంటాము. కనుక నీవు నేను ఈరోజు మన స్థితి ఏ విధంగా ఉంది? మనము దేవుణ్ణి పెదవులతో గణపరుస్తున్నామా? మన హృదయము దేవునికి దూరంగా ఉందా అని మనల్ని మనము ఒకసారి పరీక్షించుకొని, పరిశోధించుకొని, మనల్ని మనము సరి చేసుకొని, సరిదిద్దుకొని ప్రభువుకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవిద్దాము. ఆత్మతోనూ సత్యంతోనూ దేవుణ్ణి ఆరాధిద్దాము. క్రియ కలిగినటువంటి విశ్వాసం కలిగి జీవిద్దాము. దేవుని స్వారూప్యాన్ని కలిగి, దేవుని యొక్క గుణ లక్షణాలను కలిగి మనము జీవిద్దాము. మనల్ని సృష్టించిన సృష్టికర్త నిజమైన దేవుడని, పరిశుద్ధుడని, ప్రేమామయుడని, నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టి ఉన్నాడని నమ్మి విశ్వసించి ఈ లోకంలో మనము జీవించే వారంగా ఉందాము. దేవుడు పరిశుద్ధుడు కనుక మనమును పరిశుద్ధంగా జీవిద్దాము. ఎప్పుడైతే ఆ విధంగా జీవిస్తామో అప్పుడు మనము ధన్యులమై ఉంటున్నాము. నిజమైన విశ్వాస జీవితము కలిగినటువంటి వారు ధన్యులము అనే వాక్యము సెలవిస్తుంది. కనుక నిజమైన వాస్తవికమైనటువంటి విశ్వాస జీవితాన్ని కలిగి ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము కాక. దేవుడు ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును కాక. ఆమేన్.